Hello guys, welcome to Indian Farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఆల్రెడీ అయితే తమ్ముళ్ళు అయితే చూసారు కదా. ఏంటంటే చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. చూడండి గైస్, ఇది వచ్చేసి నియో డాగ్ స్పోర్ట్ పౌడర్ అనమాట. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది. దీని ఉపయోగాలు ఏంటో అయితే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా కంప్లీట్గా తెలుసుకుందాం. ఇక్కడైతే మీరైతే చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు వెటనరీ మెడికల్ షాప్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ వన్ రూపీస్ అయితే ఉంటుంది. ఇది దాదాపు మనం అన్ని చిక్స్కి కానీ కోళ్ళకి కానీ పావురాలకు కానీ అన్ని దాంట్లకైతే యూజ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు చూ చూస్తున్నారు కదా, మనకి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి దీన్ని యూజ్ చేస్తే చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. మెయిన్గా ఏంటంటే మన pigeons ఎప్పుడైతే మనం వదులుతామో ఆ టైంకి ముందే మనం ఒక అంటే రెగ్యులర్గా బౌల్ బౌల్లో వాటర్ అయితే పెడతాం కదా, ఆ బౌల్ అనేది ఒకసారి క్లీన్ చేసుకొని దాంట్లో పౌడర్ వన్ గ్రామ్ అంటే టెన్ లీటర్స్కి వన్ గ్రామ్ అయితే వేసుకోవాలి. ఈ పౌడర్ అనేది మనం రెగ్యులర్గా ఒక త్రీ నుంచి ఫోర్ డేస్ మినిమం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకుంటేనే దీనివల్ల ఉపయోగ వాటికి ఏదైనా డిసీజ్ అనేది ఉన్నా కూడా అది పోతుంది, లేదంటే అది కంటిన్యూగా అవుతుంది. కాబట్టి మెయిన్గా ఏంటంటే ఈ రెయిన్ సీజన్లో కానీ అదేవిధంగా ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయిందిగా ఆల్రెడీ చలికాలం చల్లగాలులు వస్తున్నాయి కదా, కొన్ని pigeons సిక్ అయ్యి మూడ్ ఆఫ్ అయిపోయి ఏ ఎలాంటి ఫుడ్ తినకుండా ఒక వైపునే మూల వైపున అయితే కూర్చొని ఉంటాయి కదా, అలాంటి ఏమున్నా సరే వాటిలో ఉండే చిన్నపిల్లలు కూడా ఈ నియోడాగ్ స్పోర్ట్ పౌడర్ అనేది చాలా అయితే ఎలాంటి డిసీజ్ రాకుండా కాపాడుతుందన్నమాట.
మనం ఇప్పుడైతే వాటర్ అయితే పో పోసాం కదా, వాటర్లో పౌడర్ నియోడాక్స్. ఇప్పుడు మన pigeons అన్నీ లోపలైతే ఉన్నాయి. ఇది హోమర్ ఒకటి బయట ఉంది, ఎందుకంటే వీటి గూడు సపరేట్గా బయట ఉంది కాబట్టి. ఇప్పుడు మనం ఏవైతే ఈ pigeons ఉన్నాయో మన పావురాలు అవన్నీ ఒకసారి అయితే మనం బయటకు తీద్దాం. మనం అంటే ఈ పౌడర్ ఎప్పుడైనా వేసుకోవచ్చు, కానీ మార్నింగ్ టైంలో వేసుకుంటే అవి వాటర్ అయితే తాగడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే నైట్ నుంచి మొత్తం మార్నింగ్ వరకు ఆకలితో ఉంటాయి కాబట్టి ఈ టైంలో అవి ఫీడ్ తీసుకున్న వెంబడే వాటర్ అయితే తెగు తాగుతాయి కాబట్టి ఆ టైంలో మనం ఏదైతే నియోడాక్స్ పౌడర్ వేసామో అది యాంటీబయాటిక్ పౌడర్ కాబట్టి అది తాగంగానే వాటి బాడీకి అయితే ఇంకుతుంది కాబట్టి అవి వీటికి ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తొందరగా తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే మనం సైడ్కి అయితే వెళ్దాం, అవి బయటకు అయితే వస్తాయి guys. How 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 how.
చాలా రోజులు అవుతుంది కదా గైస్ మన ఛానల్లో వీడియో వీడియోస్ అయితే పెట్టక. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమెరా అనేది బాగలేదు, మొబైల్ అనేది కొంచెం డ్యామేజ్గా ఉంది. అందులోనూ నాకు పనులు ఎక్కువ ఉండడం వల్ల వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. ఈ వర్షాకాలం సీజన్లో అదేవిధంగా ఈ వింటర్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి చలికాలం అనేది ఇప్పుడు ఈ pigeons అనేవి చాలా సిక్గా అయితే ఉంటాయి. అదేవిధంగా ఆహారం కూడా ఎక్కువ తీసుకోవు, ఒక మూలన కూర్చొని ఉంటాయి. అలాంటి వాటి కోసం మనం ఈ యాంటీబయాటిక్ పౌడర్ యూజ్ చేయడం వలన తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయితే అవుతాయి. ఇవి ఈ పౌడర్ అనేది కనీసం ఒక three to three to five days అయితే రెగ్యులర్గా అయితే వాడాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలా వాడితేనే మనకు ఫలితం అనేది ఉంటుంది కాబట్టి దయచేసి ఆ పౌడర్ అనేది మార్నింగ్ ఈవినింగ్ లేదా మీకు వీలుంటే మార్నింగ్ టైం అయితే ఆ వాటర్లో అయితే కలుపుకోండి. మిగతా ఇంకొక విషయం ఏంటంటే ఈ పౌడర్ అనేది ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకే పనిచేస్తుంది అనమాట. తర్వాత ఏదైతే మనం అయితే వాటర్ కలిపినాం కదా, ఆ పౌడర్ అనేది వాటర్లో కలిపినప్పుడు ఎల్లోగా ఉంటుంది. తర్వాత మనకు కొంచెం టైం వచ్చే వరకు ఆ టైం దాటిన తర్వాత అది పింక్ కలర్గా అయితే చేంజ్ అయితే అవుతుంది. అప్పుడు ఆ మందు అనేది పని చేయదు కాబట్టి ఆ మార్నింగ్ టైంలోనే మీరైతే యూజ్ అయితే చేసుకోండి. మిగతా ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకే ఆ వాటర్ అనేది దాంట్లో ఉండే మందు మాత్రం పనిచేస్తుంది గైస్. మనకి ఈ pigeons అప్పుడు లాస్ట్ టైం ఎగ్స్ పెట్టినప్పుడు అది కుక్క అటాక్ చేసిందని చెప్పాను కదా ఫ్రెండ్స్ లాస్ట్ వీడియోలో, ఒక వీడియోలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఎగ్స్ కానీ పిల్లలు కానీ ఒకవేళ ఎగ్స్ పెట్టినా కూడా చిక్స్ అనేవి రాలేదు, మధ్యలో ఖరాబ్ అయిపోయినాయి. మెయిన్ ఏంటంటే నా బ్రీడర్స్ అనేవి నేను అప్పుడు అమ్మేసిన కాబట్టి పిల్లలైతే లేవు. ఇప్పుడే ఒక ఫోర్ పేర్స్ ఏమో అయితే ఎగ్స్ అయితే పెట్టినట్టున్నాయి. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా గైస్. ఒకసారి అయితే ఈ వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి. చూసారా గైస్? ఇంకోటి విషయం ఏంటంటే మిగతా చిన్న పిల్లలు ఉన్నా కూడా pigeons లోపల గుళ్ళల్లో ఉంటాయి కదా, ఈ పౌడర్ యాంటీబయాటిక్ పౌడర్ ఇవ్వడం వల్ల వాటికి కూడా ఏమైనా చిన్న చిన్న రోగాలు ఉన్నా కూడా ఆ డిసీజ్ అనేవి తగ్గుతాయి అన్నమాట. మీరైతే ఇది మనకు వెటర్నరీ మెడికల్ షాప్లో దొరుకుతుంది గైస్. మళ్ళీ మీకు క్వశ్చన్స్ అయితే కామెంట్ చేస్తుంటారు చాలామంది, ఎక్కడ దొరుకుతుంది బ్రో, ఎంత బ్రో అని. వెటర్నరీ మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది గైస్ మనకు అదైతే. ఇదొక్కటి లాస్ట్ టైం మనకు వచ్చిన రీసెంట్ చిక్ గైస్. అసలు చిక్స్ అయితే లేవు, ఇంకో ఒక రెండు అయితే ఉన్నాయి, అవి చిన్నగా ఉన్నాయి. అదొకటి బ్లాక్ అండ్ వైట్ ఉంది కదా అక్కడ హోమర్ ముందు, అదొకటి మనకు రీసెంట్గా లాస్ట్ టైం అయితే వచ్చింది. కాళ్ళకి ఉండి పైన క్యాప్ అయితే వచ్చేసింది. అదొకటే లాస్ట్ టైం అయితే మనకు ఉంది, అది మిగిలింది. ఇంకో రెండు ఉన్నాయి చిన్నవి అయితే, అవి లోపల ఉన్నాయి గైస్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మా వీడియోస్ కోసం ఎంతమంది మీరు ఎదురు చూస్తున్నారో కింద కామెంట్ చేయండి. నేను ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే తీసి పెట్టడానికి అయితే ట్రై అయితే చేస్తాను గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొబైల్ కెమెరా అనేది సరిగా వర్క్ చేయట్లేదు, డిస్ప్లే పోయిన అందువలన. మీకు ఇంకా పావురాల గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమన్నా వీడియోస్ కావాలన్నా కింద కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు తీసి పెడతాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వరకు ప్రతి ఒక్కరు ఇంకొకసారి అడుగుతున్నా, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ అయితే చేసుకోండి guys. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. Bye bye, take care.